జనసేన పార్టీ తన పన్నెండవ ఆవిర్భావ దినోత్సవాన్ని మార్చి పద్నాలుగున ఘనంగా నిర్వహించడానికి సన్నాహాలు చేస్తోంది. ఈ సందర్భంగా కాకినాడ రూరల్ ప్రాంతంలో జనసేన నాయకులు ఓ వినూత్న ప్రచార పద్ధతిని అనుసరించారు. మహిళలకు ప్రత్యేకంగా బొట్టు బిళ్ళలను ముద్రించి Pawan Kalyan ఫోటోతో ప్రచారం చేస్తున్నారు. ఎన్నో పోరాటాలు చేశాం, ఈసారి ఉత్సవం చేసుకుందాం అనే నినాదంతో ఆడపడుచులను ఆహ్వానిస్తూ బొట్టు ప్రచారానికి తెరలేపారు. ఈ కొత్త తరహా ప్రచారం ఊహించని విధంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. జనసేన అభిమానులు దీనిని వినూత్న ఆలోచనగా భావిస్తున్నప్పటికీ చాలా మంది నెటిజన్లు దీన్ని వ్యంగ్యంగా స్వీకరిస్తున్నారు. బొట్టు పెట్టి ఓట్లు కూడబెట్టాలనుకుంటున్నారా? ఇలాంటి ప్రచారం ఎప్పుడూ చూడలేదు అంటూ ట్రోల్స్ చేస్తున్నారు. కొన్ని మీమ్స్ అయితే జనసేన ప్రచార విధానాలను ప్రశ్నించేలా మారాయి. బొట్టు మహిళల సంస్కృతి సంప్రదాయాన్ని ప్రతిబింబించే అంశం. జనసేన పార్టీ దీన్ని వినూత్నంగా ప్రచార సాధనంగా మార్చినట్లు కనిపిస్తోంది. మహిళలను ఆకర్షించి సభకు భారీగా హాజరయ్యేలా చేయాలన్న ఉద్దేశంతో ఈ ప్రత్యేక ప్రచార పద్ధతిని అమలు చేస్తున్నట్లు తెలుస్తోంది. జనసేన కార్యకర్తలు ఈ ప్రచారాన్ని సమర్థిస్తూ ఇది మహిళలకు పార్టీ ఆప్యాయతను తెలియజేయడం మాత్రమేనని చెప్తున్నారు. ఇది జనసేన మహిళా శక్తిని ప్రోత్సహించేందుకు చేసిన ప్రయత్నం, వ్యంగ్యంగా చూడాల్సిన అవసరం లేదు అని ఒక నేత తెలిపారు. ఈ ప్రచారంతో జనసేన ఆవిర్భావ సభపై మరింత ఆసక్తి పెరిగింది. భారీ సంఖ్యలో జనసేన అభిమానులు, ముఖ్యంగా మహిళలు హాజరయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. ఏదేమైనా ఈ ప్రచారం సోషల్ మీడియాలో ఇంకా చర్చనీయాంశంగానే మారింది. ఈ బొట్టు ప్రచారం నిజంగా ప్రభావం చూపిస్తుందా లేక ట్రోల్స్ మధ్య మరుగున పడుతుందా అనేది మార్చి పద్నాలుగు జరిగే సభ అనంతరం తెలుస్తోంది.